Hi hi friends, welcome to AllinoneKarunasri. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు ఎందుకు వచ్చినా అంటే బిగ్ బాస్ షో స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను ఏమనుకుంటున్నా, డైలీ బిగ్ బాస్ గురించి నేను ఏమనుకుంటున్నా, నా ఒపీనియన్ ఏంటి, నా ఒపీనియన్ ఎలా ఉంటుంది, దానికి మీ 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 ఒపీనియన్కి నా ఒపీనియన్కి టాలీ అవుతుందా కాదా అనేది ఒకరికొకరం షేర్ చేసుకుందామని నేను అనుకుంటున్నా. ఇట్లా 2, 3 ఎపిసోడ్స్ అయిపోయినాయి నేను అనుకున్నప్పటి నుండి. బట్ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చేయాలి అని నేను అనుకుంటున్నా. ఈరోజు 7 సండే స్టార్ట్ అవుతుంది, ఇంకా 10 మినిట్స్ ఉంది. ఈ రోజుది రేపు, రేపుది ఎల్లుండి, అట్లా నేను రోజు మీకు రివ్యూ ఇస్తూ ఉంటా. రివ్యూ అంటే నేనేమనుకుంటున్నా, ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్, ఎవరు బాగున్నారు, ఎవరు బాగా చేస్తున్నారు అనేది రోజు చర్చించుకోవడం అంతే. మనం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.